గాయత్రీదేవిని వేదమాత అంటారు. ఈ కథనం గాయత్రీ జపం ప్రాముఖ్యతను, వేదకార్యాలకు ముందు దీన్ని చేయడం వెనుక ఉన్న కారణాలను వివరిస్తుంది. సరస్వతి దేవితో సంబంధించిన ఒక పురాణ కథను కూడా తెలుసుకుందాం. గాయత్రీదేవి వేదమాత, వేదమంతటినీ తనలో ఉంచుకున్న మహాశక్తిరూపిణి. సర్వలోకాలను సృష్టించే, పోషించే, లయపరిచే పరమేశ్వర శక్తి రూపమే గాయత్రీదేవి. సూర్యుడి కాంతిలో, అగ్నిలో, ప్రతి మంత్రంలో ఆమె శక్తి ప్రస్ఫుటిస్తుంది. గాయత్రీదేవి అవతార విశేషాలు. బ్రహ్మదేవికి సహచరిని, సృష్టికారకుడైన బ్రహ్మదేవి తన తపస్సుకు ప్రతిఫలంగా గాయత్రీదేవిని పొందాడు. బ్రహ్మదేవుని యజ్ఞకార్యాలకు, వేదాధ్యయనానికి శక్తిరూపంలో తోడుగా నిలిచింది. ఐదు ముఖములు, పది చేతులు. గాయత్రీదేవి సాధారణంగా ఐదు ముఖాలతో, పది చేతులతో దర్శనమిస్తారు. ఐదు ముఖాలు పంచ ప్రాణములను, పంచభూతములను సూచిస్తాయి. పది చేతులు దశ దిక్కులలో ఉన్న శక్తులను సూచిస్తాయి. ఓం భూర్భువస్సువః తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం గాయత్రీదేవి స్వరూపం. ఇది సూర్యనారాయణుని శక్తి రూపం. దీనిని జపించడం వల్ల మానసిక, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. త్రిగుణాత్మిక స్వరూపం. గాయత్రీదేవి సత్య, రజో, తమో గుణాల సమ్మేళనం. సృష్టి, స్థితి, లయ స్వరూపాలను కలిగిన త్రిమూర్తుల తల్లి. లోకాల రక్షకురాలు. ధ్యానం, జపం ద్వారా భక్తులను పాపముల నుండి రక్షించే దివ్యశక్తి. గాయత్రి ఉపాసన ద్వారా మనస్సు శుద్ధి చెందుతుంది, జ్ఞానం పెరుగుతుంది, దివ్యదర్శనం కలుగుతుంది. వేదస్వరూపిణి, నాలుగు వేదాల మూలం గాయత్రి. అందుకే ఆమెను వేదమాత అని పిలుస్తారు. వేద పఠనం ప్రారంభించే ముందు గాయత్రీ జపం చేయడం శాస్త్రోక్తం. గాయత్రీదేవి భక్తులకు జ్ఞానప్రకాశం చేస్తుంది. మనసుకు ప్రశాంతి, బుద్ధికి వికాసం ఇస్తుంది. సకల లోకాలలో ధర్మస్థాపన చేస్తుంది. అందుకే గాయత్రీ ఉపాసనను సర్వోత్తమ సాధన అని వేదాలు, పురాణాలు ఘనంగా చెప్పాయి. ఒకసారి సృష్టికర్త బ్రహ్మదేవుడు మహాయజ్ఞం చేయాలని సంకల్పించాడు. యజ్ఞకార్యం ప్రారంభించడానికి తప్పనిసరిగా ఆయన పక్కన పతివ్రత సహచరి ఉండాలి. అందుకే తన భార్య సరస్వతీదేవిని పిలిచాడు. కాని సరస్వతీదేవి ఆలస్యంగా రావడం వల్ల యజ్ఞం ముహూర్తం దాటిపోతుందనే పరిస్థితి ఏర్పడింది. ముహూర్తం తప్పితే యజ్ఞఫలం లభించదని బ్రహ్మదేవుడు ఆందోళన చెందాడు. ఆ సమయంలో సూర్యరశ్ముల నుండి ఒక దివ్యరూపిణి అవతరించింది. ఆమెనే గాయత్రీదేవి, వేదస్వరూపిణి, తేజోవతారిణి. బ్రహ్మదేవుడు ఆమెను తన పక్కన కూర్చోబెట్టి యజ్ఞాన్ని ఆరంభించాడు. ఆ యజ్ఞం వల్ల దేవతలు, ఋషులు, సకల లోకాలు మహాశక్తిని పొందాయి.
తర్వాత Saraswati Devi వచ్చి ఈ దృశ్యం చూసి కోపంతో బ్రహ్మదేవుని శపించింది. నా స్థానంలో మరో స్త్రీని కూర్చోబెట్టావు అని రోషగ్నిగా నిలిచింది. కాని గాయత్రీదేవి తన తేజస్సుతో, సౌమ్యత్వంతో ఆ శాపాన్ని శాంతపరిచింది. ఆ రోజు నుండి గాయత్రీదేవి వేదమాతగా, యజ్ఞమాతగా, సృష్టి శక్తిరూపిణిగా ప్రసిద్ధి చెందింది. బ్రహ్మదేవుని యజ్ఞానికి అవసరమైన శక్తిరూపం గాయత్రీ అవతరించింది. యజ్ఞం, వేదం, మంత్రం అన్నీ గాయత్రీ శక్తి ఆధీనంలోనే కొనసాగుతాయి. అందుకే ప్రతి వేదకార్యానికి, మంత్రజపానికి ముందు గాయత్రీ జపం చేయడం శాస్త్రప్రకారం తప్పనిసరి. గాయత్రీ జపం వేదకార్యాలకు, మానసిక శాంతికి ఎంతో ఉపయోగపడుతుంది. దేవతలను ఆరాధించడం ద్వారా మన జీవితాలను మెరుగుపరచుకోవచ్చు.